జై హనుమాన్. ఈరోజు హనుమత్ వ్రతం కదండి. స్వామివారిని ఇలా ఆరాధించుకుని హనుమాన్ చాలీసా పారాయణ దీక్ష అనేది చేపట్టానండి నేను. నూట ఎనిమిది సార్లు సాయంత్రం వరకు స్వామివారికి హనుమాన్ చాలీసా పారాయణాన్ని చేసుకుంటున్నాను. మనసులో స్వామివారిని నా కోరిక తీర్చమని సంకల్పించుకున్నానండి. ఈరోజు సాయంత్రం వరకు స్వామివారి ఆరాధనలోనే ఉంటాను. నూట ఎనిమిది సార్లు స్వామివారికి హనుమాన్ చాలీసా పారాయణం చేసుకుంటానండి. ఆ భయాలను పోగొట్టే, మన కోరికలను తీర్చే స్వామి, ఏ విఘ్నాలు లేకుండా, ఏ ఆటంకాలను లేకుండా ఆటంకాలను దూరం చేసే స్వామివారు ఆ హనుమంతుల వారు. ధైర్య సాహసాలకి, విజయాలకి విజయాన్ని ప్రసాదించే వ్రతమండి హనుమద్ వ్రతం. మనకి సాగినంతలో మనకి కుదిరినట్టుగా చేసుకుని మనసులో భక్తి అనేది చాలా ముఖ్యం స్వామివారికి. అలా భక్తి శ్రద్ధలతో హనుమద్ వ్రతాన్ని ఆచరించుకోండి. మరి ముందుగా వినాయకుడిని ఆరాధించుకున్న తర్వాత హనుమంతుల వారికి అభిషేకించుకున్నాను. స్వామివారిని అభిషేకించుకున్న తర్వాత నూట ఎనిమిది సార్లు పారాయణాన్ని మొదలుపెట్టానండి. కొంతవరకు పారాయణం చేసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత పారాయణం చేసుకుంటానండి. సాయంత్రం వరకు కూడా స్వామివారిని నూట ఎనిమిది సార్లు పూర్తి చేయాలని దీక్ష అనేది తీసుకున్నాను. మీ అందరి ఆశీస్సులు కూడా నాకు ఉండాలి. స్వామివారి హనుమాన్ చాలీసా పారాయణంలో మీ ఆశీస్సులు నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ హనుమత్ వ్రతం స్వామివారికి నూట ఎనిమిది సార్లు మనం పారాయణం చేస్తున్నామంటే నైవేద్యం అనేది కూడా అలాగే ఉండాలి స్వామివారికి. ఇంకా నైవేద్యం అనేది నేను సిద్ధం చేస్తున్నానండి. తమలపాకులతో ఏమి అనేది నాకు పూజకు వస్తువులు నిన్న కుదరలేదు. నాకున్న వస్తువులతోటే స్వామివారిని ఆరాధించుకోవాలి, నా మనసులో కోరిక పూర్తిగా నెరవేరాలన్న సంకల్పంతో భక్తి శ్రద్ధల అనేతోనే ఏ వస్తువు ఉన్నా లేకపోయినా స్వామివారిని ఆరాధించడానికి సిద్ధమయ్యానండి. మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలి. ఆ హనుమాన్ చాలీసా పారాయణం చేసి నా కుటుంబానికి, నా సంతానానికి ఆ స్వామివారి ఆశీస్సులు, ధైర్య సాహసాలు ఉండాలి. వారు చేసే ఏ ప్రయత్నంలోనైనా సరే విజయాలు కలగాలని స్వామివారిని సంకల్పించుకుని ఆరాధించుకుంటున్నానండి. హనుమంత్ వ్రతం అని సీతమ్మ తల్లి చెప్పిన మాట. హనుమత్ వ్రతం రోజు స్వామివారికి ఏ రకంగా ఏ కోరిక కోరినా కోరిక కోరుకొని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధించినట్లయితే స్వామివారికి మనకి ఆశీస్సులు, మన ఆశీస్సులు ఉంటాయండి. మనకి స్వామివారి ఆశీస్సులు. సుందరకాండ పారాయణం చేయడం, హనుమాన్ చాలీసా పారాయణం చేయడం హనుమంతుని అష్టోత్తర శతనామాలతో పూజ చేయడం, అప్పాల మాలలతో, తమలపాకులతో ఇలా ఏదైనా ప్రసాదం ఏదో ఉంటే అది మన కోరికను బట్టి కూడా మనం స్వామివారికి ఏమీ లేకుండా నాకు ఇలా ప్రసాదించు తండ్రి అనకుండా మనం శక్తి, మన కష్టం, మనం నూట ఎనిమిది సార్లు పారాయణం అంటే చాలా భక్తి శ్రద్ధలతో చేయాలండి స్వామివారికి. ఒకసారి మొదలుపెట్టిన కానించి అవ్వాలంటే అవ్వదు కదా. సాయంత్రం వరకు అయితే మనకి హనుమత్ పారాయణం చేయగలం. అదే దీక్షతో సాయంత్రం లోపు స్వామివారిని హనుమత్ వ్రతాన్ని చేసుకుని హను హనుమాన్ చాలీసా పారాయణాన్ని చేసుకుందామని సంకల్పం చేసుకుని కొన్నిసార్లు అయితే హనుమాన్ చాలీసాని పారాయణం చేసుకున్నానండి. ఇంకా మిగిలినది పది గంటల తర్వాత స్వామివారిని పారాయణం చేసుకుంటాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. స్వామివారి పూజ, స్వామివారి నూట ఎనిమిది సార్లు పారాయణం అయిన తర్వాత కూడా వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తానండి. స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి కృపకి పాత్రులు కండి. మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలి. నా సంకల్పం నెరవేరాలని, నా కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా మీరందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.